మెదక్ జిల్లా Shivampet మండలం కొంతనపల్లె గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలనలో కార్యక్రమం రసాభాసగా మారింది. గ్రామంలోని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేస్తున్న భూ కబ్జాలకు స్థానిక తహసీల్దార్ వంతపాడుతున్నారని ఆరోపిస్తూ గ్రామస్తులు ఆందోళనకు దిగారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న మదన్ రెడ్డి, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిలకు పలు మార్లు విన్నవించినా ఎలాంటి చర్యలు చేపట్టలేదని వారు వారి ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
మహేందర్ గారికి, ఆంజనేయులు గారికి, లక్ష్మారెడ్డి గారికి, వెంకటేష్ గారికి, మరి అదేవిధంగా నేను మాట్లాడాలా కాదు బాబు, ఆయన పేరు ఏం పేరు? సత్తయ్య. ఓ సత్తయ్య, సత్తయ్య ఒక నిమిషం బాబు, మీ గురించి చెప్తాం మేము. ఒక నిమిషం ఆగు. మేము మాట్లాడుతున్నాం కదా, మాట్లాడినాక ప్రభుత్వంలో మేము భాగస్వాములు కాబట్టి పార్టీలు వేరైనా కూడా ప్రజలకు అందించేటువంటి ప్రతి కార్యక్రమంలో మేము ముందు ఉండాలన్న ఆలోచనతో ఈ రోజు మన గ్రామానికి రావడం జరిగింది. మేము కూడా మీ అందరి తరఫున ప్రభుత్వం ఇచ్చేటువంటి మరి ఆరు గ్యారంటీలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా మీకు అందియాలని అంటున్నాం. పారదర్శకతను ముందుకెళ్లాలంటున్నాం. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అర్హత ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ పథకాలు ఇవ్వాలని అడగడానికి మీ దగ్గర నుంచి దరఖాస్తు తీసుకోవడానికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వం ఈ రోజు ఏంటంటే ఆరు గ్యారంటీలు అని చెప్తుంది, కానీ అందులో ఆరు గ్యారంటీలు లేవు, ఐదు మాత్రమే ఉన్నాయి. మీరు అభయహస్తంలో చూసుకుంటే యువ వికాసం అనేది అయితే ఉందో దానికి సంబంధించి దరఖాస్తులు లేదు, కేవలం ఐదు మాత్రమే ఉన్నాయి. యువ వికాసం అంటే యువకులకు సంబంధించి చదువుకునేటోళ్లకు ఐదు లక్షల రూపాయల ఎడ్యుకేషన్ కార్డు ఇస్తామని, ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ దాంట్లో అది లేదు. ఐదు గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు ఈ రోజు తీసుకుంటున్నాం. గ్యారంటీలకు సంబంధించినటువంటి సమస్య, కానీ మన గ్రామంలో రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయని మీరు మాట్లాడిండ్రు. అది మళ్ళీ స్పెషల్ మీటింగ్ పెడదామంటున్నారు. తప్పకుండా మీటింగ్ పెట్టి మన సమస్య పరిష్కరించే విధంగా మనం ప్రయత్నం చేసుకుందాం. ఇప్పుడు ఆరు గ్యారంటీలకు సంబంధించి ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మరి మేము ఆరు గ్యారంటీలు ద్వారా ప్రజలకు మరి కార్యక్రమాలు అందించిన మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సహకారంతో మరి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా నన్ను గెలిపించినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మీరు గెలిపించినటువంటి నాయకురాలుగా, సేవకురాలుగా తప్పకుండా మన సమస్యలు పరిష్కరించడానికి మా సాయశక్తుల మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తాను. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం. మన గ్రామాల అభివృద్ధి, నియోజకవర్గ అభివృద్ధి, మనకున్నటువంటి సమస్యలు పరిష్కరించడానికి నేను, నాతో పాటు వేదిక పైన ఉన్నటువంటి మనందరూ మా మన ప్రజా ప్రతినిధులు, అధికారులు అందరం కలిసి సమన్వయంతో ముందుకెళ్ళి మన సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేద్దామని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా.